ఓం నమో భగవతే వాసుదేవాయ. Sri Madbhagavatam. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. కురుక్షేత్ర యాత్రానంతరం శ్రీకృష్ణ బలరాములు వైదికాచారం అనుసరించి తండ్రి అయిన వసుదేవునకు ఆయన భార్యలకు ప్రణామం చేశారు. వసుదేవుడు యజ్ఞవాటికలో మహర్షుల ప్రసంగంగా కృష్ణ బలరాముల ఔన్నత్యం గురించి విన్నాడు. వారు సామాన్యులు కారని, అసాధారణులు అని స్వయంగా అనుభవం పొందాడు. దేవదేవుని అవతారములు కృష్ణ బలరాములని గురి కుదిరింది. కృష్ణ బలరాములు సర్వకారణములకు ఆదిమ కారణమని ఋషుల మాటలు వసుదేవుడు పూర్తిగా నమ్మాడు. తన పుత్రులపై దృఢ విశ్వాసంతో, కృష్ణ, సచ్చిదానంద విగ్రహుడవైన నీవు దేవదేవుడవు. బలరామ, సాక్షాత్తు యోగశక్తులకు ఆధారభూతమైన నీవు సంకర్షణుడవు. మీరు సనాతన పురుషులు. ఈ జగత్తుకు దానికి కారణభూతుడైన శ్రీ మహావిష్ణువుకు కూడా అతీతులు. నీవే సృష్టికర్తవు, ఉపాదానకర్తవు, నీవే విశ్రాంత స్థానమువు అంటూ అనేక విధాలుగా కృష్ణ బలరాములను స్తుతిస్తారు. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో ఆయన స్తుతులను అంగీకరిస్తాడు. కృష్ణుడు వసుదేవునితో తనకు గల పితృపుత్ర సంబంధము విస్మరించదలుచుకోలేదు. శ్రీకృష్ణుడు తండ్రికి ఆధ్యాత్మిక జీవిత దర్శనము సంగ్రహంగా వినిపిస్తాడు. దేవకీదేవి తన భర్త దగ్గర కూర్చుని ఉంటుంది. కృష్ణ బలరాములు తమ గురువు సాందీప మహర్షి యొక్క కోరిక ప్రకారం చనిపోయిన ఆయన పుత్రుని తీసుకుని వచ్చి చూపించిన వైనం విని ఉండడం వల్ల తన సోదరుడు కంసుని చేత హతమార్చబడ్డ తన ఆరుగురు పుత్రులను చూడాలని ఉంది అని కృష్ణుని కోరుతుంది. స్వయంభూ మన్వంతరంలో మరీచి అను ప్రజాపతికి ఊర్ణ గర్భంలో ఆరుగురు కుమారులు ఉద్భవించారు. వారు దేవతలు. బ్రహ్మదేవుడు తన కుమార్తె పట్ల ప్రవర్తనకు వారు పరిహసించి బ్రహ్మశాపానికి గురి అయి హిరణ్యకశిపుని పుత్రులుగా జన్మించారు. అనంతరం వారు దేవకీదేవి పుత్రులుగా ఆమె గర్భాన్న ప్రవేశపెట్టబడి కంసుని చేత చంపబడతారు. సుతలలోకంలో ఉంటారు.
ఇది దేవకీదేవి ఆరుగురు పుత్రుల కథ. బలరామకృష్ణులు ఆమె కోరిక ప్రకారం తమ యోగమాయా బలంతో పాతాళలోకానికి వెళ్ళి బలిచక్రవర్తిచే పూజలు అందుకొని ఆ ఆరుగురు సోదరులను తీసుకుని వచ్చి ఆ తల్లి దేవకీదేవికి చూపిస్తారు. మమకారంతో దేవకీదేవి వారిని చూసి ఆనందించి కౌగిలించుకుని మాతృప్రేమను వారి పట్ల చూపిస్తుంది. ఆ తర్వాత వారు కృష్ణ బలరాములకు ప్రణామాలు ఆచరించి అందరూ చూస్తూ ఉండగానే దేవలోకానికి వెళ్ళిపోయారు. రామ రామ ప్రమేయాత్మన్ కృష్ణ యోగేశ్వరేశ్వర వేదాహం వారి విశ్వసృజామి ఈశ్వరావాది పురుష. అప్రమేయాత్ముడగు ఓ బలరామ, యోగేశ్వరుడగు ఓ కృష్ణ, విశ్వమును సృజించు బ్రహ్మాది దేవతలకు మీరు నియంతలని భావించుచున్నాను. Sri Madbhagavatam దశమస్కంధం ఎనభై ఆరవ అధ్యాయం. సుభద్రాహరణం, శ్రీకృష్ణుడు మిథిలకు వెళ్ళుట. పరీక్షిత్ మహారాజు శుకదేవుడిని ఇలా అడిగాడు. ఓ బ్రాహ్మణుడా, బలరామకృష్ణుల చెల్లెలు మరియు మా బామ్మ అయిన సుభద్ర వివాహం మా తాత అర్జునుడితో ఎలా జరిగిందో తెలుసుకోవాలని ఉంది, చెప్పండి. ఆయన ప్రశ్న విని శ్రీ శుకమహర్షి చెప్తున్నాడు. ఓ రాజా, ఒకసారి సమర్థుడు అయిన అర్జునుడు తీర్థయాత్రలు చేస్తూ ప్రభాసక్షేత్రం చేరాడు. అక్కడ ఆయనకి తన మామ వసుదేవుడి కూతురు సుభద్రను బలరాముడు దుర్యోధనునికి ఇచ్చి వివాహం చెయ్యాలి అనుకుంటున్నాడని, కానీ కృష్ణుడికి వసుదేవుడికి మిగతా వారికి ఆ వివాహం ఇష్టం లేదని తెలిసింది. ఈ సమాచారం విని అర్జునుడు ఆమెను తను దక్కించుకోవాలనే కోరికతో సన్యాసి వేషం ధరించి కమండలం దండము తీసుకుని ద్వారకా నగరానికి వచ్చాడు. తన పని పూర్తి చేసుకుందుకు అర్జునుడు అక్కడ నాలుగు నెలలు ఉన్నాడు. ద్వారకావాసులకి బలరాముడికి అర్జునుడి మనోవాంఛ తెలియలేదు. అందుకని ఆ సన్యాసి రూపంలో ఉన్న అర్జునుడికి వివిధ సత్కారాలు చేయసాగారు. ఒకరోజు ఆ దొంగ సన్యాసిని బలరాముడు ఇంటికి ఆహ్వానించి శ్రద్ధతో ఆయనకి భోజనం పెట్టాడు. అర్జునుడు ఎంతో ప్రీతిగా భోజనం చేశాడు. అక్కడ వీరుల మనస్సు దోచే ఒక సుందరమైన కన్యని అర్జునుడు చూశాడు. ఆమె పైన తన చూపు పడిన వెంటనే ఆ అందాన్ని చలాకీతనాన్ని చూసి అర్జునుడు తన చంచలమైన మనస్సును ఆమె యందు లగ్నం చేశాడు. అర్జునుని చూసి సుభద్ర కూడా సిగ్గుతో నిండిన కళ్లతో కటాక్షించమనే చూపుతో ఆయనను చూడసాగింది. కేవలం సుభద్ర ధ్యానంలోనే ఉంటూ ఎలాగైనా ఆమెను పొందాలి అనే కోరికతో కామదేవుడి వశమైన అర్జునుడికి బలరాముడి సత్కారాలతో ఏ సుఖం కలుగలేదు.
ఆ తరువాత ఒకరోజు పెద్ద దేవయాత్రలో రథంపైన కూర్చుని సుభద్ర కోట నుంచి వెలుపలికి రాగానే ఆమె తల్లిదండ్రులైన దేవకీ వసుదేవులు మరియు శ్రీకృష్ణుని అనుమతితో మహారథి అర్జునుడు ఆమెను అపహరించుకుని తీసుకుని పోయాడు. ఈ సమాచారం విని బలరాముడు చాలా కోపంతో ఉండగా సహృదయులు శ్రీకృష్ణుడు ఆయన కాళ్ళు పట్టుకుని శాంతింపజేశారు. అలా శాంతించి జరిగిన సంగతి విని బలరాముడు ఆ వధూవరుల కోసం ఎంతో విలువైన సామాగ్రిని, ఏనుగులు, రథాలు, దాసీలను కానుకలుగా పంపించారు. ఓ పరీక్షిత్తు, శ్రీకృష్ణుడి పరమభక్తుడైన శృతదేవుడు అనే బ్రాహ్మణుడు మిథిలా నగరంలో నివసిస్తూ ఉండేవాడు. అలాగే జనకుడి వంశంలో జన్మించిన మిథిలాధిపతి నిగర్వి అయిన బహుళాశ్వుడు అనే రాజు కూడా శ్రీకృష్ణుని భక్తుడే. ఆ ఇద్దరి భక్తులతో ప్రసన్నుడైన గోవిందుడు వారి మీద వాత్సల్యంతో సారథి దారుకుడు తీసుకుని వచ్చిన రథంలో కూర్చుని మునులను తన వెంట తీసుకుని విదేహ దేశానికి బయలుదేరాడు. ఓ రాజా, ఆ విదేహ దేశానికి వెళ్లే మార్గంలో మునులతో ఎక్కడికెక్కడికి వెళ్ళినా ఆయా పురవాసులు ఆయనను సత్కరించడం కోసం అర్ఘ్యపాద్యాదులతో ఆయనకి స్వాగతం పలికి స్తుతి చేశారు. అలా మెల్లమెల్లగా శ్రీకృష్ణుడు విదేహరాజ్యం రాజధాని మిథిలా నగరం చేరాడు. ఆ పురవాసులు శ్రీకృష్ణుడు వచ్చాడని తెలిసి పూజకి యోగ్యమైన పదార్థాలతో ఆయన సమ్ముఖానికి వచ్చి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి శిరస్సు వంచి నమస్కరించారు. నా పైన కృపతో శ్రీకృష్ణ భగవానుడు వచ్చాడని తెలుసుకుని రాజా, బహుళాశ్వుడు మరియు బ్రాహ్మణుడు శృతదేవుడు ఆ ఇద్దరూ వచ్చి గోవిందుడి చరణాలపై పడ్డారు. అప్పుడు శ్రీకృష్ణుడు ఇద్దరిపైన ఆసక్తితో వారిద్దరినీ సంతోషపెట్టడానికి రెండు రూపాలు ధరించి ఇద్దరి ఇళ్లకి వెళ్ళాడు. కానీ ఈ విధంగా ఒకే సమయంలో రెండు రూపాలతో ఇద్దరిద్దరికీ వెళ్ళటం ఎవరూ తెలుసుకోలేకపోయారు. అనంతరం బహుళాశ్వుడు మునిపుంగవులని మధురమైన మాటలతో తృప్తిపరుస్తూ శ్రీకృష్ణుడి పాదాలను తన ఒడిలోకి తీసుకుని ఆప్యాయంగా ఒత్తసాగాడు. అలా ఒత్తుతూ గోవిందుడితో, ఓ దేవదేవా, అందరు ప్రాణులలో ఆత్మసాక్షివి, స్వయం ప్రకాశకుడువు, మీరే మీ మాటలు సత్యం అని నిరూపించడానికి మా రాజ్యానికి వచ్చి నాకు దర్శనమిచ్చారు. ఎందుకంటే మీరే బ్రహ్మదేవుడి కన్నా, ఆదిశేషుడి కన్నా, శ్రీలక్ష్మీదేవి కన్నా కూడా మీ పైన ఏకాంత భక్తి కలవారే మీకు అధికులు అని చెప్పారు. ఓ భగవంతుడా, మీరు కొన్ని రోజులు బ్రాహ్మణులతో సహితంగా మా ఇంట్లో బస చేసి ఈ నిమిరాజు కులాన్ని పవిత్రం చెయ్యండి అని ప్రార్థించాడు. అతని ప్రార్థనను మన్నించి శ్రీకృష్ణుడు కొన్ని రోజులు ఆ బహుళాశ్వుడి రాజమందిరంలో ఉండిపోయాడు.
ఎలాగైతే గోవిందుడు బహుళాశ్వుడిని కరుణించాడో అలాగే బ్రాహ్మణుడైన శృతదేవుడి ఇంటికి కూడా మునులతో వెళ్ళాడు. ఆ బ్రాహ్మణుడు తన ఇంటికి వచ్చిన భగవానుడికి మునులకి నమస్కరించి ఎంతో సంతోషంతో వారి ముందర నాట్యం చేయసాగాడు. తదనంతరం ఆ బ్రాహ్మణుడు ఆయన పాదాలని నీటితో కడిగి ఆ నీటిని తన కుటుంబీకులపైన మరియు ఇల్లంతా చల్లాడు. అలా అతిథి సత్కారం చేశాక సుఖంగా ఆశీనులైన మునుల ముందర కుటుంబ సహితంగా కూర్చుని శ్రీకృష్ణుని పాదాలను మృదువుగా వత్తసాగాడు. అప్పుడు శృతదేవుడు ఇలా అన్నాడు, హే భగవాన్, ఏ పురుషులైతే మీ కథలు వింటూ కీర్తిస్తూ పూజ చేస్తూ మీకే ప్రణామం చేస్తారో అటువంటి శుద్ధ అంతఃకరణం గల పురుషులకి కూడా మీరు హృదయంలోనే దర్శనమిస్తారు. కానీ మీరుగా నా పుణ్యఫలం వల్ల సాక్షాత్తు దర్శనమిచ్చి మా అందరినీ పవిత్రులను చేశారు. ఈరోజు నేను అందరికన్నా ఎక్కువ భాగ్యవంతుడనని అనుకుంటున్నాను. మేము ఏం చెయ్యాలో ఆజ్ఞాపించండి. ఓ పరీక్షిత్తు, అనంతరం శ్రీకృష్ణుడు నవ్వుతూ ఇలా చెప్పాడు, ఓ బ్రాహ్మణుడా, ఈ మునిపుంగవులు నిన్ను అనుగ్రహించడానికి ఇక్కడికి వచ్చారు. నా చతుర్భుజ రూపం కూడా నాకు బ్రాహ్మణుల కన్నా ప్రియమైనది కాదు. ఎందుకంటే బ్రాహ్మణులు దేవమయులు మరియు సర్వవేదమయులు. దేవతల సిద్ధికి కారణమైన వేదాలు బ్రాహ్మణుల అధీనంలో ఉన్నందువల్ల నా ఈ రూపం కన్నా కూడా మీకు నా అత్యంత ప్రియమైన వారు. ఓ శృతదేవా, ఈ కారణం వల్ల నా పైన ఎలా శ్రద్ధ చూపిస్తూ ఉన్నావో అటువంటి శ్రద్ధ వీరి మీద కూడా చూపించి వీరిని కూడా పూజించు. ఈ విధంగా శ్రీకృష్ణుడి ఆజ్ఞానుసారం శృతదేవుడు శ్రీకృష్ణునితో సహా ఆ మునులందరినీ ఒకే భావంతో శ్రద్ధగా ఆరాధించి సుందరమైన గతిని పొందాడు. మిథిల రాజైన బహుళాశ్వుడు కూడా ఉత్తమ గతిని పొందాడు. ఓ పరీక్షిత్ మహారాజా, ఈ ప్రకారంగా శ్రీకృష్ణ భగవానుడు మిథిలలో నివసించి తన ఇద్దరు భక్తులు బహుళాశ్వుడు మరియు శృతదేవులకి జ్ఞానకాండ, కర్మకాండ మరియు ఉపాసనాకాండ బావుగా ఉపదేశించి ద్వారకా నగరానికి తిరిగి వెళ్ళాడు. ఇది శ్రీమద్భాగవతంలో దశమ స్కంధంలో ఎనభై ఆరవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమ స్కంధంలోని ఎనభై ఏడవ అధ్యాయం భగవంతుడి స్తవం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.